మీడియా మిత్రులారా, ఒక్కటే చెప్తా ఉన్నాం, కృష్ణ మీద దాడి మేము ఖండిస్తా ఉన్నాం, గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తాం. కానీ ఆ దాడికి కారణమైన వాళ్ళ చంద్రబాబు నాయుడు, లోకేష్, రాధాకృష్ణ, రామోజీరావు మరియు సాంబమూర్తి, ఈ దాడికి కారణమైన వాళ్ళు వాళ్ళు ఆయా మీడియాలు, ఇందాక నేను చెప్పినటువంటి పత్రికలు, ఛానళ్లకు సంబంధించినటువంటి రిపోర్టర్లను, కెమెరామెన్లను, వాళ్ళను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మీద బురద జల్లేదానికి ఉపయోగిస్తున్నటువంటి వాళ్ళది ఈ బాధ్యత. ఇప్పటికైనా ఆలోచన చేసి మనసాక్షికి అనుకూలంగా మీరు మారండి, వాస్తవాలు మాత్రమే రాయండి. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనే వాని దగ్గర రెండు వేల కోట్లు ఉందనేసి చంద్రబాబు నాయుడు మాట్లాడినాడు. మరి ఏమి ఆధారాలతో మాట్లాడాడు, ఏం సాక్ష్యాలతో మాట్లాడినాడు? దాన్ని అన్ని అన్ని మీడియా ఛానళ్ళు, అన్ని పత్రికలు కూడా రాశాయి. మరి ఒక నాలుగు నెలల తర్వాత ఆంధ్రజ్యోతి పేపరు, ఆంధ్రజ్యోతి ఛానల్ ఐదు వందల కోట్లు ఉన్నాయని రాసింది. అదే ఆంధ్రజ్యోతి గతంలో రెండు వేల కోట్లు ఉన్నాయని రాసింది. మరి ఈ పదిహేను వందల కోట్లు ఎక్కడ పోయింది? ఎక్కడ పోయినా మీడియా విలువలు? మీరు రాసేటప్పటికి ఎక్కడ శాంక్టిటీ ఏముంది? మీ పట్ల విశ్వస విశ్వసనీయత ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు? క్రెడిబిలిటీ ఏముంటుంది మీది? శాంక్టిటీ ఏముంటుంది మీ రాతల పైన? నేను యాభై కోట్ల రూపాయలకి నా ఆస్తుల్ని ఇస్తాను, మీరు ఎవ్వరైనా రండి కొనుక్కోండి అని చెప్తే కూడా దాన్ని మీరు ప్రచారం చేయరు, ప్రసారం చేయరు. బురద జల్లేస్తాము, కడుక్కోవడానికి అవకాశం ఇవ్వము. మీరు రాజకీయంగా దాని నుంచి గెయిన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మా పార్టీ శ్రేణులందరూ కూడా మా మీద అసూయపడాలా, ప్రజలందరూ మమ్మల్ని దుర్మార్గులుగా భావించాలా, ఏదో ప్రజాధనం మేము దోపిడీ చేసామని భావించాలా? ఆ విధంగా ఎమ్మెల్యేల క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఎన్నికల్లో మీరు గెలవాలి, గెలిచి వచ్చి మళ్ళీ దోపిడీ చేయాలి. ఎందుకైనా మీడియా ఉన్నది, ఎందుకైనా ఛానల్ ఉన్నది. మరి ఇతర ఇతర ఛానల్స్ విలేకరుల పైన దాడులు జరిగినా, వాళ్ళ పట్ల ఎవరైనా కూడా దుర్మార్గంగా వ్యవహరించినా, ఫోన్లు చేసి బెదిరించినా మీడియా మిత్రులందరూ కలిసి వెళ్తా ఉన్నారా? ఎస్పీ గారిని కలుస్తాన్నారా? మరి ఈరోజు మా దగ్గర విలేకరులందరికీ ఇళ్ల పట్టాలు కూడా ఇచ్చామే, రెండు మూడు చోట్ల ఇళ్ల పట్టాలు ఇచ్చామే.
మేమేమైనా వాళ్ళు మాకు అనుకూలంగా రాసిన వాళ్ళకి ఇచ్చినామా? మీడియాలో అప్లై చేసుకున్న వాళ్ళందరికీ, అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇచ్చాం. మరి మాకు లేని పక్షపాతం మీకెందుకు? నాయకులకు లేని పక్షపాతం మీకెందుకు? ఇందులో మీడియా మిత్రులు ఎవరైతే జర్నలిస్ట్ మిత్రులు ఉన్నారో వాళ్ళలో అర్హత కలిగిన వాళ్ళందరికీ పథకాలు వస్తున్నాయి కదా. మా ప్రభుత్వంలో ఎక్కడ కూడా అన్ని ఛానళ్ల విలేకరులు, అన్ని ఛానళ్ల ఫోటోగ్రాఫర్లు, అన్ని ఛానళ్ళకి సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైనా కానీ అర్హత కలిగితే పథకాలు ఇస్తా అన్నారు కదా ప్రభుత్వం నుంచి, అన్నీ వస్తున్నాయి కదా. మేము ఎక్కడ కూడా ప్రభుత్వం పక్షపాతం చూపట్లే, ఎమ్మెల్యేల పక్షపాతం చూపట్లే. ఎందుకు మీకెందుకు ఆ పక్షపాతం? ఎవరి సలహా సూచనల మేరకు ఆ పక్షపాతము? పొట్టకోటి కోసము దుర్మార్గాలు చేయాల్సిన అవసరం ఉందా?